Nice phone. ఎంత?
Nine thousand sir.
ఓ, ఎవరు కొనిచ్చారు?
Daddy sir.
ఓహో, మీ నాన్నకి శాలరీ ఎంత?
నీకెన్నిసార్లు చెప్పాలి నాన్నా, నా కాలేజ్ గాని నా కాలేజ్ దగ్గరలో గాని రావద్దని?
నిన్నొక్కసారి చూడాలనిపించిందిరా, అందుకని.
ఏం చూస్తావు నాన్నా, ఇదే ముఖం కదా, నిన్న ఇదే ఉంది, ఇప్పుడు ఇదే ఉంటుంది, సాయంత్రం ఇంటికొచ్చాక కూడా ఇదే ఉంటుంది. నాన్నా, ఇంకొకసారి చెప్తున్నా, ఇలా చీప్గా బిహేవ్ చేయొద్దు. నీ కూతుర్నని తెలిస్తే నా ఫ్రెండ్స్ దగ్గర నా పరువు పోతుంది. ఇంకా రాకు, నీకు దండం. I leave sir. Okay,
Come, will have a coffee.
పర్లేదు సార్, I leave.
మా అమ్మ కాఫీ బాగా పెడతారు. కమ్. సో ఇంకా చెప్పలేదు నువ్వు, మీ నాన్నకి శాలరీ ఎంత? తెలీదు కదూ. మన కాలేజీలో పనిచేస్తున్నందుకు రోజుకి ఎనిమిది వందల రూపాయలు ఇస్తాను నేను. అంటే ఈ మొబైల్ కొనడానికి మీ నాన్నకు పది రోజులు పడుతుంది. అలాగే నీ బట్టలకి, ఇంత కాలేజీలో నీ ఫీజులకి, నీ కోరికలకి రెస్ట్ లేకుండా పనిచేస్తే నువ్వు కంఫర్టబుల్గా ఉండగలుగుతున్నావు. ఇప్పుడు నీకాయన చేదా? ఆయన నీ పరువుకు అడ్డమా?
ఏమని చెప్పమంటారు మా ఫ్రెండ్స్కి? మా నాన్న లేబర్ అని చెప్పమంటారా? నవ్వుతారు, నాతో మాట్లాడరు, నన్ను ఏడిపిస్తారేమో అని భయం. నేను కాలేజీలో ఫేమస్, ఈ విషయం తెలిస్తే ఇక నా ముఖం కూడా చూడరు. అయినా మీకు నా కష్టాలు అర్థం కావు. ఇలా కావలసినవన్నీ ఉంటే మీ కంఫర్ట్స్ మీకు ఉండుంటాయి. నా ప్లేస్లో ఉండి ఆలోచించండి. ఏమీ తినలేను, కావలసినవి కొనుక్కోలేను, ఎక్కడికి వెళ్ళలేను, ప్రతి దానికి డబ్బులు డబ్బులు డబ్బులు. గుడిసెలో ఎందుకు పుట్టానా అనిపిస్తుంది, ఇలాంటి ఇంట్లో ఎందుకు పుట్టలేదా అనిపిస్తుంది.
కరెక్టే. అమ్మా, టిఫిన్.
వస్తున్నా బిడ్డ, ఆగు.
సాచి, మా అమ్మ.
నమస్తే.
నమస్తే బిడ్డ, బాగున్నావా? మావోడు ఎప్పుడు అంతే, చిన్నప్పటి నుంచి ఆకలి తట్టుకోలేడు.
ये क्या तेरे को दुआ दस की लगेगी, पाँच सौ की लगेगी तो पाँच सौ की लगेगी, कभी तो पाँच सौ की दे। हाँ, अच्छा दुआ करेगी तेरा।
మా అమ్మా నాన్న ఎవరో నాకు తెలీదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి తినే నా అమ్మ నన్ను ప్రాణం కంటే ఎక్కువగా పెంచింది. తను అడుక్కుంటూ నన్ను పెంచింది, చదివించింది. నా లైఫ్ అంత ఈజీగా ఏం లేదు. కానీ మా అమ్మ ఫేస్ చేసే కష్టం కంటే ఇది పెద్దదేం కాదు. మా అమ్మపైన ప్రేమ, గౌరవం ఇంకా పెరిగిపోయాయి. ఇంత చేసిన మా అమ్మకి ఏదో ఇవ్వాలనుకున్నాను. నువ్వన్న ఆ కంఫర్ట్స్ మా అమ్మకివ్వాలనుకున్నాను. చదివాను, జాబ్ తెచ్చుకున్నాను, ఈ ఇల్లు కట్టాను, ఆ కారు కొన్నాను. సాచి, నీ పేరు కూడా నీలాంటిదే, అగ్ని. అది వెలుగివ్వగలదు, కాల్చాగలదు.
So, according to Malthus theory, both of these equations should be tallied.
Sachi ఏది?
What I am trying to say is, there is a proverb says that.
I don't know. I called her. తను కాల్ పిక్ చేయలేదు.
Excuse me sir.
Yes, come in.
Hi friends, నా పేరు సాచి. ఈయన మా నాన్న వీరయ్య. ఇళ్ళకి పెయింటింగ్ వేస్తూ ఉంటారు. నన్ను చదివిస్తుంది, ఈ బట్టలు కొనిచ్చింది, ఈ ఫోన్ కూడా కొనిచ్చింది మా నాన్నే. I'm proud of you నాన్న. I'm proud of my dad.
Discrimination మనలోనే మొదలవుతుంది, మెల్లగా.